కొత్తగా వచ్చినారని బోర్డు ఏమైనా మారుతారా?
నా పేరు భార్గవి అండి. నా నేటివ్ వచ్చేసి తాడేపల్లిగూడెం, వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్. నాకు ఇది ఫస్ట్ పోస్టింగ్. మన పీటీసీ నుంచి ట్రైనింగ్ కంప్లీట్ అయ్యి రిలీవ్ అయ్యి ఇప్పుడు ఇక్కడ ఎస్డిపిఓ ఎమ్మిగనూరుగా ఛార్జ్ తీసుకున్నాను ఈరోజు. ఇక్కడ ఈ సబ్ డివిజన్లో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉంటాయో అదే ఇప్పుడు మన సిఐస్, ఎస్ఐతో అందరితో మాట్లాడుతున్నాము. ఆ ప్రాబ్లమ్స్ ఏంటి అనేది క్షుణ్ణంగా కనుక్కుని వాటిని నివా నివారించడానికి కృషి చేస్తాము. ప్రజలు కానీ ఇక్కడ ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ వచ్చి నాతో మాట్లాడవచ్చు. ఏ విధమైన ఇన్హిబిషన్స్ అవసరం లేదు. వాళ్ళకి ఏ ఎటువంటి విధమైన సమస్య ఉన్నా కానీ వచ్చి ఫ్రీగా డిస్కస్ చేయొచ్చు. దాని నివారణకి తగిన కృషి చేస్తాము. ఏమైనా సమస్యలు ఉన్నా కానీ దాన్ని పరిష్కరించడానికి ఏ మా పోలీస్ పరంగా ఏ చర్యలు అయితే తీసుకోవాలో అవన్నీ తీసుకోవడానికి ట్రై చేస్తాము. నెక్స్ట్ ఇంకా ఎవరితోటైనా వేరే డిపార్ట్మెంట్ వాళ్ళతో ఏదైనా లైజన్ అయ్యి ప్రాబ్లమ్స్ ఏమైనా కంట్రోల్ చేయడానికి కూడా తగిన కృషి చేస్తాము.